అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశః సత్యం పుత్రాదపి ధన భాజాం భీతి సర్వత్రైషా విహితా రీతిః భజ గోవిందం. అర్థం ఎప్పుడు అనర్థానికి దారితీస్తుంది. మనం జీవించేది సంపదలు సంతరించుకోవడం కోసం కాదు, ఆర్థిక సంపద సంతరించుకోవడం కోసం కాదు, జ్ఞాన సంపద సంతరించుకోవడం కోసం. కావాల్సింది ఈ జానడి పుట్టకు పొద్దున ఒక రొట్టె, రాత్రి ఒక రొట్టె, దానికి ఇంత కష్టపడాలా, ఇన్ని కోట్లు సంపాదించాలా? అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశః సత్యం. ఈ అర్థంలో అంటే సంపదల్లో సుఖం లేశ మాత్రమైనా లేదని చెప్పి శంకరాచార్యులు చెప్తున్నా మనకి ఇంకా వంట పట్టడం లేదు, అర్థం కావడం లేదు. బుద్ధుడు వచ్చి చెప్పాడు, కృష్ణుడు వచ్చి చెప్పాడు, శంకరాచార్యులు వచ్చి చెప్పాడు, అయినా కూడా మనకి అర్థం కావడం లేదు. మనం గుడులు గోపురాలు తిరుగుతున్నామే కానీ, పనికిరాని పూజలు ప్రార్థన చేస్తున్నామే కానీ పనికొచ్చే ధ్యానం ఒక క్షణమైనా చేయటం లేదు. ఇంకా ఎంతమంది శంకరాచార్యులు రావాలో, ఇంకా ఎంతమంది బుద్ధులు రావాలో మన జ్ఞాననేత్రం తెరుచుకోవడం కోసం. కనుక భజగోవిందంలోని అంతరార్థం ఇది అని తెలుసుకుని మనం దాన్ని పాటిస్తే నిజంగా శంకరాచార్యుల వారిని మనం తెలుసుకున్నట్టు అవుతుంది, నిజంగా మనం వారిని పాటించినట్టు అవుతుంది, వారి శిష్యులం మనం అనబడతాం. కనుక అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశః సత్యం పుత్రాదపి ధన భాజాం భీతి సర్వత్రైషా విహితా రీతిః భజ గోవిందం. పుత్రాదపి ధన భాజాం భీతి, ధనవంతుడికి కేవలం దొంగల వల్లే కాదు, పుత్రుడి వల్ల కూడా భయమే. కనుక మనం డబ్బు సంపాదనలో పడకూడదు, జ్ఞాన సంపాదనలో పడాలి. రోజు ఒక మన పొట్టకు సరిపడినంత ఆహారం సంపాదించుకుంటే అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు.